వంకాయ ఎండు రొయ్యల కర్రీ అండి, చాలా బాగుంటుంది. మనం ఎండు రొయ్యలు తెచ్చుకోండి, వాటి తలకాయలు కాళ్ళు అవన్నీ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసుకొని మనకు కావాల్సినంత నూనె, కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా రెండు పెద్ద ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువనే వేసుకోవాలి, రెండు మూడు ఉల్లిగడ్డలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. కాసేపు వేగిపోయినాక పసుపు వేసుకోవాలి. కారము, ధనియాల పౌడర్ వేసుకోవాలి ఒక స్పూన్. ఇప్పుడు మనము రొయ్యలని చక్కగా కడిగేసుకోవాలి. అందులో ఇసుక ఉంటుంది. రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకోవాలి. ఇంకా ఆ రొయ్యలు వేసుకొని కాసేపు వేగనివ్వాలి రొయ్యల్ని. ఎందుకంటే ఆ పచ్చి వాసన, నీసు వాసన అంతా పోయి మంచిగా అవుతుంది. నూనెలోనే వేంపుకోవాలి. ఇలాగా ఆ మసాలా అంతా పట్టి రొయ్య మంచిగా టేస్ట్కి వస్తుంది. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. హాఫ్ కేజీ వంకాయలండి ఇవి. ఒక చెటాకు రొయ్యలు, హాఫ్ కేజీ వంకాయ. ఇంకా మనం వంకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇంకా రెండు టమాటాలు కూడా మనం చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి ఈ గ్యాప్లో. ఇంకా మనకు కావాల్సినంత కారం ఒక స్పూన్ వేసాను నేను. ఇంకా తినే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఒక స్పూన్ ఎవరి టేస్ట్ని బట్టి. ఇప్పుడు రెండు టమాటోలు చిన్నగా తరిగి వేసి వేసుకోవాలి. ఇంకా టమాటోను కూడా బాగా కలిపేయాలి. సాల్ట్ వేసుకోవాలి కొంచెం టేస్ట్కి తగినట్టు. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక్క కప్పు వేసాను అంతే. కప్పు వేసి కలిపాను. ఒకటే కప్పు వాటర్ వేసుకోవాలి. ఇంకా మనం కుక్కర్ క్లోజ్ చేసి త్రీ విజిల్స్ వచ్చినాయి. త్రీ విజిల్స్ వరకు పెట్టాను అంతే. ఇంకా ఓపెన్ చేసిన అదేమి ఎయిర్ పోయేంత వరకు ఉంచలేదు, మరీ మెత్తగా అయిపోతాయి. ఇంకా నేను తొందరగా తీసేసి ఉల్లాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అవి తరిగేసి వేసి కలిపేసిన. ఇంకా అంతే. ఇంకా మనం దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఊరికేనే అలా కలిపేసుకొని మనం ఉల్లాకుతోని కొత్తిమీరతోని నేను గార్నిష్ లాగా చేశాను అంతే. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకంతే, సర్వ్ చేసుకోవడమే. జొన్న రొట్టెకి చాలా మంచి కాంబినేషన్ అండి. అన్నంతో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది వండుకొని తిని కామెంట్ చేయండి.
చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా టేస్టీగా మనకు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.